హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ముందుగా కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేయడం వల్ల నాకు నా వీడియోస్ ఇంకాస్త మంది చూడడానికి వీలవుతుంది. ఇవాళ అయితే మనం అటు టిఫిన్స్లోకి భోజనంలోకైనా సెట్ అయ్యేలాగా పల్లీలతో చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా అయితే ఇక్కడ ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి పల్లీలు వేసుకుందాము. పల్లీలు లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు బాగా వేపుకుందాము. అలా వేగిన తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ అయితే కొద్దిగా ఎక్కువ చేసుకొని పల్లీలు అయితే లోపల వరకు వేగేలాగా వేపుకోవాలి. ఎందుకంటే పల్లీలు వేగడంలోనే చట్నీ రుచి కూడా ఉంటుందండి. ఇప్పుడైతే పల్లీలు వేగిపోయాయి. ఒక ప్లేట్లోకి అయితే పల్లీలన్నీ షిఫ్ట్ చేసుకుందాము. ఇప్పుడు అదే బాణలీలోకి కారానికి తగ్గట్టు పండు మిరపకాయలు వేసుకున్నానండి. చట్నీ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి పండు మిరపకాయలతో. ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని మిరపకాయలు అయితే బాగా వేపుకుందాము. ఇక్కడైతే టమోటాలు ఒక నాలుగు తీసుకున్నానండి. టమోటాలు ఎక్కువ వేసుకున్నా కూడా చట్నీ రుచి చాలా బాగుంటుంది. ఒక నాలుగు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని టమోటాలు వేసుకుందాము. ఒక ప్లేట్ వేసి టమోటాలు మెత్తగా అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకుందాము. ఇదిగోండి, ఇలా అన్నీ సాఫ్ట్గా అయిపోయే వరకు మనం ఉడికించుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేద్దాము. మిక్సీ జార్ తీసుకొని అందులోకైతే ఒక కప్పు దాకా పల్లీలు అయితే వేపుకున్నాం కదా ఇందాక, పొట్టు తీసేసి మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాము. తగినంత సాల్ట్ వేసుకోండి. ఒకసారి మూత పెట్టేసి మిక్సీ మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడైతే మనం వేపుకున్న మిరపకాయలు కూడా చల్లగైపోయాయి. అవి కూడా ఇందులోకి వేసేసి ఒకసారి మూత పెట్టి మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడైతే తెల్లవాయలు కూడా యాడ్ చేసుకుందాము. కొద్దిగా వాటర్ వేసుకుందాము. ఇంకొకసారి మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు టమోటాలు కూడా వేసేసుకొని ఫైనల్గా ఇంకొకసారి అయితే గ్రైండ్ చేసేసుకుందాము. చట్నీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. అంతా ఒక గిన్నెలోకి అయితే షిఫ్ట్ చేసుకుందాము. ఇప్పుడు చిన్నగా తరిగిన ఆనియన్స్ వేసేసుకుందాము ఇందులోకైతే. ఇలా వేసుకోండి, రుచి చాలా బాగుంటుంది ఆనియన్స్ వేసుకొని తినడం వల్ల. అలాగే వీడియో చూసిన తర్వాత మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఆనియన్స్ వేసుకొని అప్పటికప్పుడు వాడుకోవచ్చు. ఇలా వాటర్ కలుపుకోకుండా ఆనియన్ కూడా వేయకోకుండా ఒక టూ డేస్ అయినా స్టోర్ చేసుకొని మనం వాడుకోవచ్చు. Thank you so much for watching this video.